మన మాట ఎవరు కాదు. బయట ఉన్న కార్యకర్తలందరూ దయచేసి సభా ప్రాంగణంలోకి రావాలి. మరో 5 నిమిషాల్లో మనందరం ఎదురు చూస్తున్న మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు సభా ప్రాంగణంలోకి విచ్చేస్తారు. కాబట్టి బయట ఉన్న వారందరూ కూడా ఆయనకు అఖండ స్వాగతం పలకడానికి సభా ప్రాంగణంలోకి విచ్చేసి మీ కరతాళ ధ్వనులతో ఆయనకు ఘన స్వాగతం పలకాలని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. లోకేష్ బాబు గారి నాయకత్వం. ఒకరి అందరు ఇటు తిరగాలి, సుబ్బారెడ్డి అన్న మాట్లాడతాడు.
డోనర్లు అయితే తిరుగుతారు. ఇక 100 రోజులలో మన కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జైలుకు పోయే సైకో జగన్ మనమంతా సిద్ధంగా ఉండాలని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ ఈ రా కదలిరా ప్రోగ్రాంకి వచ్చి జయప్రదం చేస్తున్నటువంటి నంద్యాల పార్లమెంటు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
హలో హలో, దయచేసి అందరూ మీ మీ కుర్చీలో కూర్చోవాలి. అందరూ వెనక ఉండే వాళ్ళకు ఇబ్బంది అవుతుంది, దయచేసి కూర్చోవాలి అందరూ. టవర్స్ బాబు దిగాలమ్మా, టవర్స్ దిగాల, గాలి ఎక్కువ పెడుతుంది. ఏ మీరు కానీ మా టవర్స్ దిగండి మీరు ముగ్గురు. రైట్ సైడ్ స్టేజ్కి రైట్ సైడ్ ఉండే వాళ్ళు దయచేసి దిగాల, టవర్స్ దిగాలి, దయచేసి సహకరించండి. దయచేసి ముందు వైపు దయచేసి ఎవరు నిలబడదు. దయచేసి సమావేశం విజయవంతమయ్యేదానికి సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తాను. దయచేసి కూర్చోవాలి అందరూ.
మన బాబు భవిష్యత్తు గ్యారంటీ.
మన నాయకులు అక్కడి నుంచి బయలుదేరడం జరిగింది. మరో 5 నిమిషాల్లో సభావేది మీదకి రావడం జరుగుతుంది. ఆయన వచ్చినప్పుడు మనమందరం కూడా మన కరతాళ ధ్వనులతో ఘన స్వాగతం పలకాలని చెప్పి మీకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో నీతికి, అవినీతికి, న్యాయానికి, అన్యాయానికి, ధర్మానికి, అధర్మానికి మధ్య పోరాటం జరుగుతూ ఉంది. జరుగుతున్న పోరాటంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన, సామాన్య ప్రజలపైన అనేక రకాలైన వేధింపులకు, అనేక రకాలైన హింసలకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం పాల్పడడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అనేక రకాలుగా తెలుగుదేశం పార్టీని సమాధి చేయాలి, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని ఇబ్బంది పెట్టాలని అనేక రకాలుగా కుట్రలు, కుతంత్రాలకు తెరలేపినా ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు, కార్యకర్త వెన్ను చూపకుండా తెలుగుదేశం పార్టీయే మా అజెండా, నారా చంద్రబాబు గారి నాయకత్వంలోనే మేమంతా పనిచేస్తామని చెప్పి అనేక రకాలుగా ఇబ్బందులు పడిన, హింసలకు గురైనా కూడా మొక్కవోని ధైర్యంతో పార్టీకి అండగా నిలబడిన ప్రతి ఒక్క సోదరునికి, సోదరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అనేక రకాలుగా నాయకులపైన వేధింపులు చేశారు, కార్యకర్తలపైన వేధింపులు చేశారు. అయినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు వెరవలేదు, భయపడడం లేదు. కాబట్టి ఆఖరుకు అది నాయకున్నే టార్గెట్ చేసి అది నాయకున్నే
ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనం అందరం కూడా బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు పార్లమెంట్కి ఒక మీటింగ్ పెడుతూ రా కదిలిరా అనే నినాదానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you అమ్మా.
జనసేన ఆళ్లగడ్డ నియోజకవర్గ బాధ్యులు ఎం మల్లయ్య గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.
జై జనసేన! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! జై తెలుగుదేశం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! ఆళ్లగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పిలుస్తుందిరా అని ఈ బహిరంగ సభకు వచ్చినటువంటి తెలుగుదేశం నాయకులకు, నంద్యాల పార్లమెంటు జనసేన నాయకులకు, కర్నూలు జిల్లా జనసేన కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు గారికి, ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కళల ఖనిజాలతో చేసినటువంటి ఆళ్లగడ్డ జన సైనికులకు నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఆళ్లగడ్డ నియోజకవర్గం చేసే తెలుగుదేశం కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో, అందులో రాయలసీమలో, అందులో ఆళ్లగడ్డలో జనసేన జెండా పట్టాలంటే జీవితము పలంగా పెట్టడమే, జీవితం మీద ఆశలు వదులుకోవడమే. అలాంటిది ఒక రైతు కుటుంబ బిడ్డను, ఒక మధ్య తరగతి కుటుంబ బిడ్డను రబ్బరు చెప్పులు వేసుకునే కార్యకర్తతో ఆళ్లగడ్డలో జనసేన పార్టీ జెండా మోపించాడంటే అది కేవలం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు అని మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. 2019లో ఎస్సీ సోదరులను, ఎస్టీ సోదరులను, బీసీ సోదరులను, మైనార్టీ సోదరులను, ప్రతి ఒక్క వర్గాన్ని, ప్రతి ఒక్క వ్యవస్థను అబద్ధాల మూటలతో మోసం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వాన్ని 2019లో కూల్చివేతతో మొదలైనటువంటి కరకట్ట ఈ కూల్చివేసే ప్రభుత్వాన్ని 2024లో కూల్చే వరకు తెలుగుదేశం జనసేన కార్యకర్తలు బలంగా పనిచేయాలని మీ అందరికీ పిలిపిస్తున్నాను.
నా దయచేసి ఇక్కడ మైకుల దగ్గర ఎన్నికోవాలి ప్లీజ్. ఆ సిస్టమ్స్ దెబ్బతింటాయి, దయచేసి సహకరించాలి మీరు. అన్నా ఎన్నికోవాలి మీరు, ఆ సందులో ఎవరుండొద్దు. అక్క కొంచెం వెనక్కి వండి అక్క, వెనక్కి వెళ్ళాలి కొంచెం. వైర్లు తెగిపోతే మొత్తం సమావేశానికి ఇబ్బంది జరుగుతుంది. దయచేసి అందరూ కొంచెం పో అన్న. మీరు కానీ సోదరా ఇక్కడ కానీ క్రేన్ దగ్గర ఉండేవాళ్ళు కానీ సర్దుకోవాలి వెనక్కి. ఈ క్రేన్ దగ్గర ఉండేవాళ్ళు కానీ సర్దుకోవాలి ఇక్కడ. నా దయచేసి సహకరించాలి మీరు.
పుల్లయ్య, సుబ్బారెడ్డి అంటున్న అందరూ సహకరించండి. విలేకరులకు అడ్డం ఉండనియద్దు, వాళ్ళకు ఇబ్బంది అవుతుంది. ఇది లైవ్ టెలికాస్ట్ అన్నమాట, తొక్కొద్దు ప్లీజ్ తమ్ముడు పుల్లయ్య.
మీడియా వాళ్ళు తప్ప అలా ఎవరు కూడా మన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఉండొద్దమ్మా. ప్లీజ్ దయచేసి దయచేసి సైడ్కి రండమ్మా ప్లీజ్. యువతలకి రండి, యువతలకి మహిళలకు బ్లారకు చూడమ్మా, మహిళలకి సపరేట్ ఉందమ్మా, దాంట్లోకి రండి తల్లి ప్లీజ్. సుబ్బారెడ్డి అందరికి పంపించుకోండి. తమ్ముడు ఇది మన అందరిది కూడా మీరు జరిగే మీటింగ్ రాష్ట్రం వల్ల చూడాలి అంటే మీరు సహకరించాలి. వాళ్ళు లైవ్ ఇస్తారు కాబట్టి దయచేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దండి మీడియా మిత్రులకు. ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా, కొద్దిగా అట్లా సైడ్కి రండి. ఆడ మహిళలకు అందరికీ అక్కడ చైర్లు ఉన్నాయమ్మా, కూర్చోండి. అవతల పక్కకు పంపేయండి మహిళలను. తమ్ముడు మీరు కొద్దిగా ఆడ ఉండండి అమ్మా ప్లీజ్. ఏ దిగు నాన్న, తమ్ముడు దిగు ప్లీజ్. అక్కడ ఎవరు ఎక్కొద్దమ్మా, కింద పడతాయి, కింద పడతాయి, అందరు దెబ్బ దిగని ప్లీజ్ అమ్మా దిగు తమ్ముడు, దిగు. చెప్తే వినాలి తమ్ముడు, ప్లీజ్ అమ్మా దిగు. మన కోసమే కదా మీకు చెప్పేది, మాకు కాదు దెబ్బ తగిలేదు, నీ పక్కన ఉన్న కింద ఉన్న వాళ్ళకి దెబ్బ తగులుతుంది. ఏం పొరపాటు జరిగినా కూడా దిగండి, దిగమ్మా నీకు వాళ్ళ.
గత 2 నెలల్లో మనం చూసాం రాష్ట్ర పరిపాలనను. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ ప్రయోజనాల కంటే, వ్యక్తిగత ప్రయోజనాల కంటే రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలి, రాష్ట్ర ప్రజల జీవితాలు బాగుండాలి, అన్కండిషనల్ గా ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యం కూని చేస్తున్న ఈ ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని నారా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి జైల్లో ఉంటే అన్కండిషనల్ గా పొత్తును ప్రకటించడాన్ని కూడా మేము ఆళ్లగడ్డ జనసేన పార్టీ తరఫున స్వాగతం పలుకుతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులు అవినీతి అక్రమాలతో, దౌర్జన్యాలతో ఈరోజు ప్రజలను, తెలుగుదేశం కార్యకర్తలను, జనసేన కార్యకర్తలను అక్రమ కేసులు బరాయిస్తూ ఈరోజు వేధింపులకు గురి చేస్తున్నారు. మరి అలాంటి సమయంలో మనము ఎలాంటి వ్యతిరేక ఓటు చీలకుండా పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు? జనసేన టీడీపీ పొత్తును ఏ జనసేన కార్యకర్త కూడా చెడుగా ప్రభావితం చేయకుండా మనము రేపు 2024లో జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించడానికి మనమందరం బలంగా పనిచేయాలని చెప్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి అంటుంటాడు, నేను ఎస్సీలకు మేనమామని అంటాడు. ఎక్కడ నువ్వు ఎస్సీలకు మేనమామని అడుగుతున్నాను. విదేశీ అంబేద్కర్ విద్యను కూడా తీసేసిన ఘనత ఈ ఎస్సీ మేనమామ జగన్మోహన్ రెడ్డి కాదని నేను అడుగుతున్నాను. ఏదైతే ముస్లిం సోదరులకు ఇచ్చారో అలాంటి పథకాలను కూడా ఈరోజు దూరం చేశారు. మరి ఇలాంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది అని తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తారు, 25 కేజీల బియ్యం కావాలా, 25 సంవత్సరాల భవిష్యత్తు కావాలా, యువత తేల్చుకోవాలని మీకు అందరికి తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి ప్రతిసారి అంటుంటాడు, నేను బటన్ నొత్తాను బటన్ నొత్తాను అన్నాడు. నీ బటను నువ్వు ఏదైతే ప్రత్యేక హోదా సాధిస్తున్నావో నువ్వు నొక్కని బటన్ అని తెలియజేస్తున్నాను. నువ్వు పూర్తి చేయని పోలవరం నొక్కని బటన్ అని తెలియజేస్తున్నాను. వారం రోజులు అధికారంలోకి వస్తే సిపిఎస్ రద్దు చేస్తున్నావు, నువ్వు నొక్కని బటన్ సిపిఎస్ రద్దు అని చేస్తున్నాను. ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు నొక్కని బటను ఒక వందల వందల ప్రజా సమస్యల మీద ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. మాట తప్పను మడవ తిప్పను అంటావు, నువ్వు నేను చెప్పినవి కొన్ని మాత్రమే, ఇలాంటివన్నీ నువ్వు మాట తిప్పి మడవ తిప్పడం కాదని జగన్మోహన్ రెడ్డి గారిని ఆళ్లగడ్డ నుంచి నేను ప్రశ్నిస్తున్నాను. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో మన వైసీపీ ఎమ్మెల్యే గారు, వైసీపీ ప్రభుత్వము లాస్ట్కు చివరికి 1,00,000 రూపాయల కాంట్రాక్టులు కూడా కమిషన్ కక్కుర్తి పడి దిగజారికి ఈరోజు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే కూడా దిగజారిపోయాడని తెలియజేస్తున్నాను. చివరకు ఏదైతే రైతులకు మార్కెట్ యార్డ్ లో ఉన్నటువంటి గోనె సంచులు కూడా అమ్ముకొని 6,30,000 రూపాయలు మీరు తీసుకోలేదని నేను ఈరోజు మీ ప్రశ్నిస్తున్నాను. ఇలాంటి వ్యక్తులను 2024లో ఆళ్లగడ్డలో ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మనమంతా కలిసి పనిచేసి ఆ వ్యక్తుల అభ్యర్థికి విజయానికి తోడ్పడాలని తెలియజేస్తూ నాకు ఇచ్చినట్టు సమయభావాన్ని పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ పోరాడదాం, 2024లో పోరాడదాం. పోరాడితే పోయే ఏం లేదు, ఎదవ బానిస సంఖ్యలు తప్ప అని మీకు అందరికి తెలియజేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒక విషయం చెప్తుంటారు, ఒక్కటే మన నినాదం, హలో ఏపీ, హలో ఏపీ, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, భూమా అఖిలప్రియమ్మ గారి నాయకత్వం, జై హింద్.
దయచేసి బయట ఉన్న వారందరూ కూడా సభా ప్రాంగణంలోకి రావాలి. సార్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మనందరినీ ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
జిల్లా పార్టీ అధ్యక్షులు జనసేన లేదా?
తమ్ముళ్ళు కొద్దిగా దిగాలి, వాళ్ళు లైవ్ పంపించాలి, దిగాలి మీరందరూ. ఈ సెంట్రల్లో ఉన్న వాళ్ళందరూ దిగేయాలి, పక్కకు వచ్చేయాలి. ఆ కెమెరాస్ అన్ని లైవ్ ఉన్నాయి, అన్ని దిగాలి మీరే. అందరూ ఆ కొండ వాళ్ళందరూ దిగాలి. వారు గారండి, కొద్దిగా వారు గారండి, మీరు రావడం లేదు. మీరు ఈ పక్క వచ్చేసి అవసరమైతే ఇక్కడ కూర్చోండొచ్చు కావాలంటే 10 మంది అడ్డం అడ్డం వచ్చేయండి, ఈ పక్క వచ్చేయండి, ఈ సైడ్ రండి, ఆడ కూర్చోండి, ఆ సైడ్ వచ్చి ప్లీజ్ కమ్, క్లియర్ చేయండి. యా మీరు అటు రండి, మా ఆ సైడ్ రండి, వాళ్ళు ఆలో చేస్తారు. You come. ఏ మెల్లగా మెల్లగా, ఏ మెల్లగా, ప్లీజ్ సిట్ డౌన్ మా, కూర్చోండి, అక్కడ కూర్చోండి. జెండాలు దించండి, తమ్ముడును కూడా దించమని మళ్ళా ఎగరేద్దాం. వెనక నుండి వాళ్ళందరూ కనపడాలి. ఈరోజు రా కదలి రా అంటే నంద్యాల పార్లమెంటు నడుము బిగించింది, ఆళ్లగడ్డ అదరగొట్టింది. దీనికి కారణం వేదిక పైనున్న, వేదిక ముందున్నటువంటి తెలుగుదేశం జనసేన నాయకులకి.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.